మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నాలుగవ వచనము. నవధన్యతల్లో మొదటి దాని గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు రెండవది, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. దుఃఖపడుట అంటే దేవుని నీతి, దేవుని రాజ్యపు శక్తి ప్రమాణాలకు సంబంధించి మన బలహీనతను గూర్చి దుఃఖపడటం, దేవుణ్ణి దుఃఖపెట్టే విషయాలను గూర్చి విచారించడం, దేవుని భావాలకు అనుగుణమైన భావాలను మనం కలిగి ఉండడం, ప్రపంచంలో కనిపిస్తున్న పాపం, అవినీతి, క్రూరత్వాన్ని గూర్చి మన ఆత్మలో దుఃఖపడటం అని కూడా దీని అర్థము. దుఃఖపడువారు తండ్రి నుండి నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమును పొందడం ద్వారా ఓదార్పు పొందుతారు.